మా విన్నమ్మ ఒక ఇన్నమ్మ, చిన్న ఇన్నమ్మ కాదు, బుడ్డి ఇన్నమ్మ కదా. హాయ్ ఫ్రెండ్స్, Vinny's Hulchul ఛానల్కు స్వాగతం. ఇప్పుడు ఈరోజు మీకు ఈ వీడియోలో పచ్చి మామిడికాయ ఎండు కారం వేసి పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ పప్పు ఎలా చేయాలో మీకు చూపించుతాను నేను ఇప్పుడు వీడియోలో. వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ పప్పు. ఇప్పుడు దీని విధానం చూద్దాం. మామిడికాయ పప్పుకు కావాల్సింది పచ్చి మామిడికాయ ఒకటి, ఇక ఉల్లిపాయలు. ఇవి మామిడికాయ కోసి పప్పులు వేస్తాం కదా, అప్పుడు వేయాలి రెండు ఉల్లిపాయలు. ఈ మటుకు తాలింపులో వేయాలి ఈ రెండు ఉల్లిపాయలు, ఈ తెల్లగడ్డ. ఈ తెల్లగడ్డ పప్పు. ఇప్పుడు దీని విధానం చూద్దాం. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసులు పప్పు వేసుకుందాం, కందిపప్పు. ఇక 2 టీ గ్లాస్, ఇది 2 గ్లాసులు కడుక్కుందాం. కడుక్కున్నాం కదా, ఇప్పుడు మంచినీళ్ళు పోసి నానబెట్టుకుందాం. పక్కన పెట్టు. ఇవన్నీ మామిడికాయ ఉల్లిపాయ కోసుకుంటే వాళ్ళకి ఈ పప్పు 10 నిమిషాలు నానుతుంది అన్నమాట. పక్కకు పెడదాం. వేసుకుందాం నీళ్ళల్లో. మా విన్నమ్మ చూడు కేకలు ఆటలు. ఇప్పుడు ఈ తెల్లగడ్డ కూడా ఇట్లా తీసుకుందాం. పుల్ల పుల్లగా కారకారంగా కమ్మంగా ఉంటుంది. నోరు బాగలేనప్పుడు ఎప్పుడన్నా నోరు సప్పగా అవుతుంది కదా, ఏదన్నా జ్వరము వరం అట్లా వస్తుంది కదా, వచ్చినప్పుడు ఇట్లా పప్పు చేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది అన్నమాట. ఇట్లా పై పైన తొక్కు తీసుకొని ఏడన్నా ఆడబడి ఈడబడి వచ్చాయి కదా, నల్లగా ఉంటాయి కదా, అట్లా వేసుకున్నాం. ఇట్లా మరీ ఎక్కువ తీయాల్సిన పని లేదు. ఎక్కడన్నా ఇట్లా మచ్చలు మచ్చలు ఉంటుంది కదా, అట్లా తొక్కు తీయకుండా వేసుకుంటేనే పప్పు బాగుంటుంది. కానీ మచ్చలు మచ్చలు ఉంటాయి కదా గలీజుగా, అక్కడక్కడ తీసేసుకున్నాం అంతే. తీస్తా. ఈ మామిడికాయ పప్పు ఉడుకుతుంటేనే గమ్మ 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 అని వాసన.
మామిడికాయ కోసినాం కదా, ఈ ఉల్లిపాయలు రెండు పోద్దాం. ఇప్పుడు ఈ పప్పు కడుక్కున్నాం కదా, దీంట్లో వేసేసుకుందాం. పప్పులో వేసేసి ఈ మామిడికాయ పప్పులో పచ్చిమిరపకాయలు వేయరు అసలు. అసలు వేసినా కూడా వేయరు, ఎవరు వేయకూడదు కూడా, బాగుండదు అన్నమాట. ఎండు కారమే వేసుకోవాలి. ఇది 2.5 స్పూను ఎండు కారం. నేను దంచుకున్న కారం, అదో పలుకులు పలుకులు ఉంది కదా, బాగుంటుంది టేస్ట్గా. వేసేసుకున్నాం. ఆ మామిడికాయకు ఆ పులుపుకు ఈ కారానికి సరిపోద్ది అన్నమాట. పసుపు వేసుకున్నాం ఒక స్పూన్. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకున్నాం. 2 గ్లాసులు టీ గ్లాసులు కందిపప్పు, ఒక మామిడికాయ, 2 ఉల్లిపాయలు, 2.5 స్పూన్ కారం, 1 స్పూను పసుపు వేసేసినాం కదా. ఒక గ్లాస్ నీళ్ళు పోసినాము, సరిపోవు, మళ్ళీ కొన్ని పోద్దాం. అట్లా వేసి ఒక 3 విజిల్లు వచ్చి ఉడుకుద్ది అన్నమాట. మూత పెట్టేసుకున్నాం. ఇది పప్పు ఏదైనా కుక్కర్లో పెట్టినప్పుడు లోపల నీళ్లు రాకుండా మూత మీద అంతా పడకుండా ఈ టిష్యూ పేపర్ వేసుకోండి. మేము ఎప్పుడు ఇట్లా వేసుకుంటాం కుక్కర్లో పెట్టినప్పుడల్లా. పెడదాం మామిడికాయ పప్పు. మంట మరీ హైలో పెట్టకుండా, మరీ లోలో పెట్టకుండా మీడియంలో పెడదాం. అప్పుడు బాగా విజిల్ వస్తుంది, సరిపోతుంది. ఆ కుక్కర్కి అయితే 3 విజిల్లు రానియాలి, అయితేనే ఉడుకుద్ది, లేకపోతే ఉడకదు. భయపడుతుంది విజిల్ వచ్చి కనుక. 3 విజిల్లు వచ్చినాయి. ఇంకా పప్పు ఆఫ్ చేద్దాము. 3 విజిల్లు పప్పు విజిల్లు కొద్దిగా గాలి పోయింది కదా, చూద్దాం. ఇక ఈ విధంగా పప్పు ఉడికింది చూడు. కొద్దిగా సరే తగినంత ఉప్పు వేసుకుందాము, సరిపోతుందా ఉప్పు? చూడు మెత్తగా ఉడికిపోయింది పప్పు.
ఇప్పుడు ఇక కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు వేద్దాం, బాగుంటుంది టేస్ట్గా. ఉడుకు మీద ఎనిమితే గమ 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 అని వాసన వస్తుంది. పప్పు తాలింపు వేసుకున్నాం. పప్పు మెదిపినాం కదా, పప్పు తాలింపు వేసుకున్నాం. వేసుకున్నాం. నూనె సరిపోద్ది. ఇప్పుడు మేము తాలింపు గింజలు అన్నీ ఒకసారి కలిపి పెట్టుకుంటాం. వేసుకుందాం, బాగుంటాయి. మరిన్నిగా వేసుకుంటే, మరిన్ని వేసుకుంటే బాగుంటాయి. ఇక తెల్లగడ్డ, ఒక తెల్లగడ్డ కుట్టినాం కదా, ఈ కచ్చపచ్చగా దంచేసిన బాగుంటుందని. ఇక 3 ఎండుమిర్చి తుంపేద్దాం. తిరగ తాలింపులేకి ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఒక్కరో జీలకర్ర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు తీయేసుకున్నాం ఉల్లిపాయలు. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. కొద్ది కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. మా ఇన్నమ్మ పని చేసుకునేది మమ్మల్ని అసలుకి. ఇంకా చూడు బాగా ఇక ఇట్లా వేగాలన్నమాట, బాగుంది. ఇప్పుడు పప్పులో చేసేద్దాం, ఆఫ్ చేసుకుని. మామిడికాయ పప్పు రెడీ. మా పచ్చి మామిడికాయ ఎండు కారం వేసిన పప్పు, వేడి వేడి అన్నం, చల్ల చల్లని పెరుగు. మా పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.